హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే గత 2 రోజుల క్రితం మనం 31, 32 వార్డులకు సంబంధించి గొల్లగూడెం సెంటర్లో ఒక మంచినీటి కలుషితానికి సంబంధించి కలుషితమైన నీటి గురించి ఒక ఆర్టికల్ ప్రజెంట్ చేయడం, దానికి మున్సిపల్ కమిషనర్ గారు స్పందించడం కూడా జరిగింది. అయితే వెంటనే త్వరితగతిన నిన్న ఆదివారం రోజున కూడా స్టాఫ్ తోటి అలాగే ఒక ప్రొక్లైన్ తోటి వర్క్ చేసి అక్కడ ఉన్న లీక్లను గుర్తించి ఇంచుమించు 4 చోట్ల ఉన్న లీక్లను గుర్తించి మూడు లీక్లకు అయితే పరిష్కారం చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ గారు చెబుతున్నమాట. అలాగే శేష్మహల్ రోడ్డుకు సంబంధించి శేష్మహల్ వెనుక వైపున ఉన్న సచివాలయం వద్ద కూడా ఈ లీకేజ్ ని మనకి కామెంట్స్ ద్వారా ప్రేక్షకులు తెలియచేయడం, అది ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా రేపు సాయంత్రానికల్లా ఫినిష్ చేస్తామని, ఇలాంటి వార్తలను కథనాలను ప్రసారం చేసి మాకు ముందుగానే తెలియజేస్తున్న RK communication city news కూడా ఆ ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ కృతజ్ఞతలు తెలియజేయడం కూడా జరిగింది.
సార్, ఆర్కే న్యూస్ వారు నిన్న గ్రూప్లో పెట్టారు, గొల్లగూడెం జంక్షన్లో వాటర్ సప్లై ప్రాబ్లం ఉంది, పొల్యూటెడ్ వాటర్ అని చెప్పేసి. నిన్న ఆదివారం అయినా కానీ వెంటనే స్పందించి మమ్మల్ని పంపించి దాన్ని ఎక్కడ లీక్ వస్తుందో ప్రాబ్లం ఐడెంటిఫై చేయమన్నారు. 3 చోట్ల పైప్ లైన్స్ లీకేజ్ అని చెప్పేసి ఐడెంటిఫై చేశారు. అది ఇంటి కొలాయిలు. వెంటనే నేను ఆదివారం అయినా కానీ ఇంటి కొలాయిలు రెక్టిఫై చేయమని మా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం సరికి 3 రెక్టిఫై చేశారు. ఇంకా ఒక్క కొలాయి లీక్ అనేది దొరకలేదు, అది కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ఇప్పుడు 5:30కి కొలాయి వచ్చిన టైంలో మేము ఐడెంటిఫై చేసి ఒకటి కూడా రెక్టిఫై చేస్తాం. సో మ్యాక్సిమం పొల్యూషన్ అనేది తగ్గిపోయింది. అంతవరకు మున్సిపల్ వాటర్ ట్యాంకర్లు ఇచ్చి పొల్యూషన్ ఎక్కడైతే ఉందో ఆ ఏరియాకి ట్యాంకర్ ద్వారా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అది ఈరోజు సాయంత్రం కల్లా రెక్టిఫై చేయడం జరుగుతుంది. రేపటి నుంచి మంచినీళ్ళు వస్తుందండి. ఆర్కే న్యూస్ వారు మాకు ఇలాగా ఎలివేట్ చేసినందుకు, ఈ ఐడెంటిఫై చెప్పినందుకు ధన్యవాదాలండి. అదేవిధంగా శేషమహల్ బ్యాక్ సైడ్ కూడా చిన్న పొల్యూషన్ వస్తుందని చెప్పారు. అది రేపు కూడా ఐడెంటిఫై చేసి మా స్టాఫ్ని ఇద్దరు ముగ్గురు పంపించి, దీంట్లో పొల్యూషన్ ఐడెంటిఫై చేయడం కొంచెం ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ లీక్ ఎక్కడ వస్తుందని చెప్పేసి వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది. వాళ్ళకి పంపించి మేము ఐడెంటిఫై చేసి వెంటనే రేపు సాయంత్రం కల్లా అది కూడా చేయడం జరుగుతుందండి. Thank you sir, RK news వారు. మీరు వేసిన దానికి మేము ఏ విధంగా బాధపడకుండా అదొక మా సజెషన్గా తీసుకొని రెక్టిఫై జరిగింది సార్. Thank you sir.
చూస్తూనే ఉండండి RK communication city news.